ఫస్ట్ విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్కి సంబంధించి మంత్రిగా మీరు ఏం చేశారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము చెప్పాలంటే ఈ డిపార్ట్మెంట్ చాలా వాస్ట్ అండ్ వైడ్ డిపార్ట్మెంటు. ఇటువంటి డిపార్ట్మెంట్కు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి సార్ చాలా నమ్మకం ఉంచి ఒక శాఖని ఇచ్చినారు. నిజంగా హోల్ హార్టెడ్లీ ఆయనకు మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే సి ఉమెన్ని కూడా ఆది కాలం నుంచి కూడా ఒక మహాశక్తి పరాశక్తిగానే అనుకుంటూ వస్తున్నారు. అటువంటి ఒక ఉమెన్కు ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. మన డిపార్ట్మెంట్ వరకు మనం మాట్లాడాలంటే food and nutrition for women డిపార్ట్మెంట్లో ఈ మన డిపార్ట్మెంట్లో చాలా సంస్కరణలు తెచ్చు తీసుకొని వచ్చినాం. అంటే గతంలో చూసిండేదైతే కేవలం ఒక తూతు మంత్రాగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అటువంటి పాలనలో మా మహిళ మహిళా ఆరోగ్యం కొరకు అటువంటి ఏది కూడా చంద్రబాబు నాయుడు గారు అంతగా చేయకోకుండా పట్టించుకోకుండా ఏదో చేయాలని చేసినట్లు చేసుకున్నారు. బట్ మన ముఖ్యమంత్రి గారు దీన్ని పర్సనల్గా తీసుకొని జస్ట్ ఉమెన్ కోసమే, మహిళ ఆరోగ్య కోసమే ఆయన గర్భవతిగా ఉన్నప్పుడు లేదంటే లాక్టేటింగ్ పీరియడ్లో కూడా న్యూట్రిషనల్ కిట్స్ అనేది సంపూర్ణ ఆరోగ్య పోషణ అనేది మనం ఇంట్రడ్యూస్ చేసినాము. దాంట్లో న్యూట్రిషన్ ఇంటేక్ ఎట్లు ఉండాలి ఉమెన్కి అనేది ఆయనే స్వయంగా కూర్చొని డిస్కస్ చేస్తూ ఇంట్రడ్యూస్ చేయడం for the health of women in Andhra Pradesh అనేది నిజంగా this is an చాలా మంచి స్టెప్. అది మన ముఖ్యం
యాక్చువల్లీ ఈ డైట్ చార్ట్ వస్తే మనం చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్ నుంచి డెలివరీ అయ్యే వరకు పిల్లలు కూడా sixth month or I think eighth month so వచ్చే వరకు కూడా మిల్క్ ప్యాకెట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, అలానే డెలివరీ అయిన విమెన్కి కూడా పౌష్టికాహారం అందించడానికి ఒక మెనూ తయారు చేస్తారు.
six month
ఆ మెనూ వెనుక ఏముంది స్టోరీ?
మెను అనేది కాకుండా న్యూట్రిషనల్ కిట్లో ఎటువంటి ఆహారం ఉండాలి, విటమిన్స్ భరిత, న్యూట్రిషన్స్ భరిత ఎలా ఉండాలి అనేది కూడా మనము ఇచ్చినాం for pregnant and lactating mothers. దీని వెనకాల ఉండే స్టోరీ ఏది చెప్పాలంటే ఆయన మనసున్న మహారాజు, మహిళలకు ఆరోగ్య పట్ల ఆమె ఆరోగ్యంగా ఉండాలి during delivery stage and also post delivery and pre delivery టైంలో అనేది ఆయన మనసులో చాలా సెన్సిటివ్ ఇష్యూని బాగా అడ్రస్ చేసినారు సార్. ఈరోజు మనం చూడొచ్చు ట్రైబల్ ఏరియాస్లో విమెన్కు కూడా సంపూర్ణ పోషణ ప్లస్ అంటే అధికంగా మనం న్యూట్రిషన్ భరితమైన ఫుడ్ వాళ్ళకి అందిస్తున్నాం. ప్లెయిన్ ఏరియాస్లో కూడా సంపూర్ణ పోషణ కిట్స్ కూడా అందిస్తున్నాం. ఒక డిపార్ట్మెంట్లో ఈరోజు ఎంత బాగా జరుగుతూ ఉంది అంటే దీన్ని పూర్తిగా ఛానలైజ్ చేస్తూ గ్రౌండ్ లెవెల్లో అంగన్వాడీ టీచర్స్ ఉండొచ్చు, వర్కర్స్ ఉండొచ్చు, వాళ్ళని సూపర్వైజ్ చేసేదానికి సూపర్వైజరీ సిస్టమ్ కూడా తీసుకొని వచ్చినాం. సిడిపిఓస్ కూడా any time on the ground ఉండి They are taking very good. ఈ ఛానల్ని ఏదైతే మనం కిట్స్ ఇస్తున్నామో, మిల్క్ ఇస్తున్నామో, ఎగ్స్ ఇస్తున్నామో, ఇవన్నీ కూడా బాగా ఛానలైజ్ చేసి ఖచ్చితంగా బెనిఫిషియరీస్కి అందచేయాలనే ఒక నేపథ్యంలో పనిచేస్తున్నాం. ఇప్పుడైతే మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళే వచ్చి అంగన్వాడీకి డైరెక్ట్గా వచ్చి ఒక కిట్స్ని క్లిష్టమైన పరిస్థితిలో, ఉమెన్ క్లిష్టమైన పరిస్థితుల్లో ఉండగా, ఆమె రాకుండా సమయంలో క్లిష్టమైన పరిస్థితిలో ఉండగా కూడా ఆమెకు అందచేయాలి అనే ఒక సంకల్పంతో ఈరోజు వాళ్ళకు ఆ రే ఆ కిట్స్ని కూడా, రేషన్ని కూడా అందచేస్తున్నాం.
Please subscribe dot news.